కొంతమందికి ఎంత చూసినా పెళ్లి సంబంధాలు సెట్ అవ్వవు. అలాగే పెళ్లి సంబంధం సెట్ అయ్యి కూడా దగ్గరికి వచ్చి ఆగిపోతూ ఉంటుంది. అసలు కొంతమందికి పెళ్ళిళ్ళే కావు. వీటన్నిటికీ కారణాలు ఏమిటి అని మనం ఆలోచించుకుంటే, కొంతమంది వివాహం ఆలస్యం కావడానికి లేదా అస్సలు కాకపోవడానికి జ్యోతిష్య శాస్త్రపరంగా లేదా సామాజిక మరియు వ్యక్తిగత కారణాలు చూసుకుంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ముందుగా మనం జ్యోతిష్య కారణాలు చూద్దాం. జాతక చక్రంలో కొన్ని గ్రహాల స్థితులు వివాహానికి ఆటంకం కలిగిస్తాయి. అవి ఏంటంటే, పూర్వీకులకు సరైన కర్మకాండలు నిర్వహించకపోవడం వల్ల కలిగే దోషం. ఈ దోషం వల్ల సరైన వివాహ ప్రయత్నాల్లో తీవ్ర అడ్డంకులు వస్తాయి. అలాగే సరైన సంతానం కూడా కలగదు. కాబట్టి మన పితృదేవతలు అంటే మన తాతలు, తండ్రులు వీళ్ళకి చచ్చిపోయినప్పుడు కర్మకాండాలు చేయడం కానీ, వాళ్ళకి తద్దినాలు, మాసికాలు పెట్టడం కానీ ఇవన్నీ కరెక్ట్గా చేయాలి. లేదంటే వాళ్ళ ఆత్మ ఘోషించి మనకి శాపం పెడుతుంది. ఆ శాపం తరతరాలుగా పట్టి పీడిస్తుంది. తర్వాతది కుజదోషం. నిజమే, జాతకంలో కుజుడు నిర్దిష్ట స్థానంలో ఉండడం వల్ల వివాహం ఆలస్యం కావడం లేదా సరైన సంబంధాలు కుదరకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత వివాహకారకుడైనటువంటి శుక్రుడు ఏడవ ఇంటికి అధిపతి అయిన శని, రాహువు, కేతువు వంటి గ్రహాల ప్రభావం ఉన్నప్పుడు వివాహ గడియలు రావడం కూడా కష్టమవుతుంది. ఇక చివరిది కాలసర్పదోషం. ఇది కూడా వివాహం జాప్యానికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చును. ఇక సామాజిక, వ్యక్తిగత కారణాల గురించి చూసుకుంటే, ప్రస్తుత కాలం అంటే ప్రజెంట్ రోజుల్లో జీవన శైలి వల్ల కూడా వివాహాలు చాలా లేట్ అవుతున్నాయి. ముఖ్యంగా విద్య పూర్తి చేసి మంచి ఉద్యోగం స్థిరపడ్డ తర్వాతే పెళ్లి చేసుకుందాం అని చాలామంది అమ్మాయిలు, అబ్బాయిలు కూడా అనుకుంటున్నారు. అందువల్ల 30 ఏళ్ళు దాటే వరకు కూడా పెళ్లి చేసుకుందాం అనే ఆలోచనే ఎవరికి రావటం లేదు. I mean కొంతమందికి రావటం లేదు. తర్వాత భాగస్వామి విషయంలో అందం, ఆస్తి, ఉద్యోగం వంటి విషయాల్లో మరీ ఎక్కువగా అంచనాలు పెట్టుకుంటున్నారు. దీనివల్ల కూడా సరైన జోడీసు దొరకటం లేదు. కొంతమంది తమ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతుందని భావించి పెళ్లిని దూరం పెడుతున్నారు. పెళ్లి చేసుకుంటే భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి కొన్ని హక్కులు వచ్చేస్తాయి. కొన్ని వాళ్ళు కంట్రోల్లో పెడదామని చూస్తూ ఉంటారు. వీళ్ళకి ఇష్టం ఉండదు. అందువల్ల కూడా పెళ్ళిళ్ళు లేట్ అవుతాయి. కుటుంబ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు అంటే ఒక కుటుంబంలో ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంటి బాధ్యతలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాళ్ళ అంటే తోబుట్టుల చదువులు లేదా వివాహానికి దగ్గరికి వచ్చినటువంటి అక్కలు చెల్లెళ్ళు వీళ్ళకి వాళ్ళ పనులు పూర్తి చేసే క్రమంలో కొంతమంది తమ వివాహాన్ని వాయిదా వేస్తూ ఉంటారు. ఈ లోపల జీవితం అయిపోతుంది. ఇకపోతే మిగిలిన అడ్డంకులు సాధారణంగా కొంతమందికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. వీటి వల్ల కూడా వాళ్ళు వివాహం చేసుకోవడానికి ఇష్టపడరు. ఒకవేళ వీళ్ళు వివాహం చేసుకుందాం అనుకున్నా వచ్చేవాళ్ళు ఇష్టపడరు. నమ్మకాలు, తర్వాత జాతకాలు కుదరకపోవడం, ఇలాంటి కారణాలు చాలా ఉన్నాయి. వీటి వల్ల వివాహాలు రద్దవుతుంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీటికి పరిహారం చేయాలంటే శివపార్వతులను ఆరాధించాలి. సోమవారం నాడు రుద్రాభిషేకం లాంటి అభిషేకాలు నిర్వహించాలి. తర్వాత పితృదోష నివారణ పూజలు చేయించుకోవడం మంచిది అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇంతేకాకుండా ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు సంతోషంగా ఉండేటట్టు చూడండి. మీకు అన్నీ సక్రమంగా నెరవేరుతాయి. వివాహాలు తొందరగా జరగడానికి మన హిందూ ధర్మశాస్త్రాల్లో స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా మంత్రాలు ఉన్నాయి. వీటిని పూర్తి భక్తి విశ్వాసంతో క్రమం తప్పకుండా పఠించడం వల్ల వివాహాలకి ఆటంకాలు తొలుగుతాయని నమ్ముతారు. స్త్రీలకు, అమ్మాయిలకైతే నేను ఇక్కడ ఇచ్చిన మంత్రాన్ని 21 రోజు పఠించండి. కాశ్చాయిని మహామాయే మహాయోగిన్యాదీశ్వరి నందగోపసుతం దేవీపతిం మే కురుకురుతే నమః. ఇది అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇది కాశ్చాయిని మంత్రం. తర్వాత గౌరీ శంకర్ మంత్రం ఒకటి ఉంది. ఇదేంటంటే హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియ తథా మమ కురుకురు కళ్యాణి కాంతకాంత సుదుర్లభం. ఈ మంత్రం ఇది చదవడం వల్ల, ఇది గౌరీ పరమేశ్వర మంత్రం. ఇది చదవడం వల్ల కూడా అమ్మాయిలకి తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా అబ్బాయిల విషయానికి వస్తే సరైన వధువులు దొరక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు గంధర్వరాజ మంత్రం అని ఒకటి ఉంది. ఇది చదవడం వల్ల అబ్బాయిలకి మంచి సాంప్రదాయపరమైనటువంటి అమ్మాయిలు, అబ్బాయిలకు నచ్చినటువంటి అమ్మాయిలు దొరుకుతారు. ఇదేంటంటే విశ్వావసో గంధర్వరాజకన్యాం సాలంకృతాం మమ అభీప్సితాం ప్రయశ్చ ప్రయశ్చ నమః. ఈ మంత్రాన్ని చేయొచ్చు. అలాగే పత్ని మనోహర మంత్రం అని మరొకటి ఉన్నది. ఇది కూడా చెప్తాను వినండి. పత్ని మనోహరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గా సంసార సాగరస్య కులోద్భవాం. ఈ మంత్రం చదవడం వల్ల కూడా అబ్బాయిలకి తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయని చెప్తున్నారు. స్త్రీకి పురుషుడికి ఇరువురికి కలిపి ఒక మంత్రం అయితే ఉంది. ఇది శక్తివంతమైన మంత్రం. ఇదేంటంటే స్వయంవర పార్వతి మంత్రం అంటారు దీన్ని. వివాహంలో ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ తొలగించడానికి ఈ మంత్రం చేయడం లేదా ఈ మంత్రంతో హోమం చేయించడం అత్యంత ప్రభావవంతమైనది. ఇవి చెయ్యంగానే 20 రోజుల లోపల పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. ఇదేంటంటే ఓరోం ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వశం ఆకర్ష ఆకర్ష స్వాహ. ఈ మంత్రం ఇది చేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇవి కాకుండా శివారాధన కూడా చేయాలి. ప్రతిరోజు ఓం నమ శివాయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ శివలింగానికి అభిషేకం చేయించుకోవడం వల్ల కూడా వివాహ గడియలు తొందరగా వస్తాయని పండితులైతే చెప్తున్నారు.